హలో అండి, నమస్తే. Welcome back to Udaya village vlog. నేను ఉండేది మా విలేజ్లో అండి, ఒక ఊర్లో ఉంటాను. నేను ఊర్లో ఉన్నప్పుడు ఒక్కదాన్ని ఉన్నప్పుడు నేను చేసే పనులు, నాకేమేం పనులు ఉంటాయో నేను చూ చూపిద్దాం అనుకున్నాను. ఈరోజు అయితే నేను మా ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నాను. అంటే మా బాపు కూడా ఉన్నాడు అనుకోండి, బాపు ఎప్పుడు బయటే ఉంటాడు. నాయనమ్మ నాతో పాటు లేదు కాబట్టి నాకుండే పనులు ఏమేమి ఉంటాయి, నేను ఏమేం చేస్తాను అని చెప్పేసి నేను మీకు చూపిస్తాను. ఈరోజు కొంచెం లేట్ లేచాను కాబట్టి డైరెక్ట్ వంటకే స్టార్ట్ చేసేస్తున్నాను. లేదంటే మొత్తం ఫుల్గా చుట్టుగా ఊడ్చేసిన తర్వాత వంటకి వెళ్ళిపోయేదాన్ని. ఇక్కడైతే ఆనంకాయ కోస్తున్నాను. ఫస్ట్ ఒక ఆనంకాయ కోసాను, అది బాగా ముదిరిపోయిందని చెప్పేసి ఇంకో ఆనంకాయ తీసుకొచ్చి కట్ చేసేసాను. ఏమున్నా లేకపోయినా ఊర్లో అయితే ఖచ్చితంగా జొన్న రొట్టె ఉండాల్సిందే. అది ఖచ్చితంగా ఒక్కొక్క మెంబర్ రెండు రొట్టెలు తింటారు. ఇక్కడ ఇటు పొయ్యి మీద నేను ఆనంకాయ కర్రీ అయితే పెట్టేశాను. దాంతోపాటు జొన్న రొట్టె కూడా చేసేస్తున్నాను. ఎందుకంటే బాబుకు షుగర్ ఉంది కాబట్టి తొమ్మిది గంటల వరకు ఫుడ్ తినేస్తాడు. ఆలోపు జొన్న రొట్టె కర్రీ అయిపోయింది అనుకో, మిగతా పనులన్నీ నేను ఈజీగా చేసేసుకోవచ్చు. నాని లేకుండా ఇంట్లో ఒక నరకంగా ఉంది. ఒక డే మొత్తం మనుషులతో మాట్లాడకుండా ఎంతసేపు అని టీవీ చూస్తాం, ఎంతసేపు అని మొబైల్ పట్టుకొని ఉంటాం చెప్పండి. అసలు ఉండలేం కదా. మనకు మాట్లాడడానికి మనుషులు కావాలి. అసలు ఆ మనుషులే లేకపోతే మనని మనమే మాట్లాడుకొని చచ్చిపోయేలా ఉన్నాం. నాకైతే అదే ఫీలింగ్ ఉంది లోపల. ఊర్లలో అయితే పొద్దున్నే పొద్దున్నే జొన్న రొట్టె అన్నం కూర చేసుకొని ఎనిమిదిన్నర తొమ్మిది లోపే చేలల్లో కూడా వెళ్ళిపోతారు. మాకు కూడా అదే అలవాటు. సిటీలో అయితే మనం టిఫిన్ చేసే వరకే పదకొండు పదిన్నర అవుతుంది. ఇక్కడ తొమ్మిది గంటల వరకు వంట అంతా అయిపోయి చేలల్లో కూడా వెళ్ళిపోతారు. రొట్టెలన్నీ చేసేలోపు కర్రీ కూడా అయిపోయింది. ఇక్కడ జొన్న రొట్టె కూడా అయిపోయిన తర్వాత నేను వచ్చి మొత్తం ఫుల్గా ఊడ్చేస్తున్నాను. ఎండ చూడండి, ఆల్రెడీ పొద్దు బారడెక్కింది. ఇప్పుడు ఊడుస్తున్నాను నేను. ఎవరైనా చూస్తే ఈ పిల్ల పంది లెక్క వండుకొని ఇప్పుడు ఊడుస్తుంది చూడమ్మా అని వెక్కిరిస్తారు పక్కింటోళ్ళు. పనంతా అయిపోయి కొద్దిసేపు బ్రష్ చేసి కొంచెం వేడి నీళ్ళు తాగి కొద్దిసేపు కూర్చొని ఆ తర్వాత ఎందుకో కాంపౌండ్లోకి వెళ్ళాను. అక్కడ ఒక పెద్ద పాము చూశాను. చంపడానికి పక్కన ఎవ్వరూ లేరు. ఈ ఇద్దరు మనుషుల్ని తీసుకొచ్చి ఆ చంపడానికి అయితే పిలిపించాము.
లెట్లే వదిలేయండి అన్న, పోతే పోతుంది ఎక్కడన్నా, మీరెందుకు రిస్క్ తీసుకుంటారు?
చంపకపోతే అది ఎప్పుడెప్పుడు మళ్ళీ వస్తుందా అన్నది ఒక భయం ఉంటుంది. నేను అప్పటికీ చెప్తున్నాను వదిలేయండి, అది దొరక్కపోతే ఇంకా దానికి రాసి పెట్టుంది బతికేది అని చెప్పేసి.
అది నాగుపామే, నేను చెప్తే మా డాడీ వింటలేడు.
అయినా కూడా వీళ్ళు అస్సలు వదలలేదు. ఒక రెండు గంటలు కష్టపడి దానికోసమే వెంటాడి వేటాడి అన్నట్టు దానికోసమే వెయిట్ చేసి మరీ చంపేశారు.
నల్ల త్రాచా.
అలా చంపడం కరెక్టో కాదో నాకు తెలియదు, కానీ బతుకుంటే మాత్రం మనుషుల ప్రాణాలు అయితే తీస్తే, అది మనుషుల ప్రాణం తీస్తున్నాం అనే విషయం దానికి కూడా తెలుసో లేదో, కానీ ఒక ప్రాణం అయితే పోతుంది. అడవులన్నీ నరికేశాక వాటికి కూడా ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఇట్లా ఇండ్లకైతే వస్తుంది. నేను ఒక వీడియో చూపిస్తున్నాను చూడండి. ఇదే పాము. నేను సడన్గా చూశాను, ఆ చెట్టు మీద వేప చెట్టు నుంచి సపోటా చెట్టు పాకింది, సపోటా చెట్టు నుంచి మామిడి చెట్టు పాకింది.
ఇంది.
ఇంతకీ పాములు పండ్లు తింటాయంటారా? నాకైతే తెలీదు. ఎందుకంటే పాముకి పుట్టల పాలు గుడ్లు మాత్రమే పెడతారు కదా. పండ్లు పెట్టంగా నేను ఎప్పుడు చూడలేదు, ఏ వీడియోలో కూడా చూడలేదు. ఇది మాత్రం సపోటా చెట్టు అయితే ఎక్కింది. నాకు భయం వేసింది ఒక్కసారిగా, సపోటాకాయలు తినాలన్నా భయం వేస్తుంది కదా ఇట్లా సపోటా చెట్టు ఎక్కి దాని నుంచి మామిడి చెట్టు ఎక్కితే. ఇక్కడ కనిపిస్తున్న ఇద్దరు లేకపోతే మేము పామును వదిలేసే వాళ్ళమేమో, ఎందుకంటే మాకు కొట్టడానికి భయం. అందులోనూ మా కులమోళ్ళు ఎవరు కొట్టాలన్నా నాగదేవత ఉంది మేము కొట్టము అని చెప్పేసి భయపడిపోయారు. వీళ్ళైతే బొగ్గులోళ్ళు కాబట్టి కొట్టేశారు. కొట్టకపోయింటే పరిస్థితి ఏంది? ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉండేదాన్ని, బాపు ఎప్పుడు బయటే ఉంటాడు. ఆల్రెడీ మా ఇంట్లో ఒకటి జరిగింది, ఇంకా చాలా భయం వేస్తుంది కదా. ఒక వన్ వీక్ దాకా నాకైతే ఇదే కలలో ఉంటుంది.
ఎక్కడ చూడు, ఏ కట్టె చూడు నాకు ఈ పాములే కనబడతాయి. ఆ కట్టెల్లో కూడా దరిద్రం ఏందో కానీ ఈ పాములన్నీ నాకే కనిపిస్తాయి. ఇప్పటి వరకు నేను ఎన్ని పాములు చూశానో, అది రోడ్డు మీద అయినా సరే, మా ఇంట్లో అయినా సరే, మా ఇంటి పక్క చుట్టుపక్కల అయినా సరే పాములన్నీ నాకే కనిపిస్తాయి. మా పాప వచ్చేసి జేరిపోతున్నారు, ఒకరు నాగుపాము అన్నారు, ఇంకొకరు నల్లత్రాసు అన్నారు.
మా
మరి ఏ పామో నాకు తెలీదు. ఈ సీడ్స్ వచ్చేసి పాలకూర సీడ్స్. ఏ సీడ్స్ అయినా మనం విత్తనాలు వేసే ముందు కొంచెం ఎండకి కాపితే విత్తనాలు అనేది బాగా మొలకెత్తుతాయి. ఇక్కడ ఒక టబ్బు ఖాళీగా అయిపోయింది నాకు, ఎందుకంటే ఇంతకుముందు ఇందులో కొత్తిమీర ఉండేది, కొత్తిమీర అయిపోయింది. ఈసారి పాలకూర వేద్దామని చెప్పేసి ఇలా దీంతో మొత్తం ఇలా అనేసాను.
ప్రతి
ప్రతిసారి టబ్బులలో ఒకే సీడ్స్ అయితే వేయను, మార్చి మార్చి వేస్తాను. ఒకసారి కొత్తిమీర, ఒకసారి పాలకూర, ఒకసారి మెంతికూర. నాకెందుకో చామంతి పూలు అంటే బాగా నచ్చుతాయి, కానీ పూలు పెట్టుకోవాలనిపించదు, చెట్లకు చూస్తేనే బాగా నచ్చుతుంది. కానీ సంవత్సరాంతం కాస్తే ఇంకెంత బాగుంటాయి కదా. ఈసారి అయితే ఒక టమాటా చెట్టు కూడా మొలిసింది. ఇది వచ్చేసి బీన్స్ చెట్టు.
ఈ
బీన్స్ చెట్టు అనేది చిక్కుడు జాతికి చెందింది. ఇది కూడా తీగలాగా పారుతుందంట, కానీ నేను వేసిన మొక్కలు ఏవి తీగలాగా అయితే ఇప్పటి వరకు పారలేదు. ఒక్కొక్క టబ్బులో రెండు రెండు రకాల చెట్లు అయితే వేసాను. ఇప్పుడు కొత్తగా మామిడి చెట్టు కూడా నాటాను. ఇందులో పుదీనా ఉంది, గంగవాయిల కూర ఉంది, ఆ టబ్బులో కొత్తిమీర ఉంది, అది పాలకూర, అది చుక్కకూర. చుక్కకూర అయితే ఫుల్గా సీడ్స్ అయితే వచ్చేసాయి. ఈ సీడ్స్ వచ్చినాక కలెక్ట్ చేసి పెట్టుకుంటాను. ఇందులో కొత్తిమీర వేసాను, అక్కడ కూడా చుక్కకూరనే వేసాను. అవన్నీ నేను అంటుదొక్కిన రోజా పూలు అనమాట, గులాబీ పూలు. ఇది మెంతి కూర చూడండి ఎంత హెల్తీగా పెరిగింది. ఇది ఈ మొలకలు కూడా నేను అన్నీ అంటే దొక్కాను. గులాబీ పూలు అయితే పెద్ద పెద్దగా పూస్తాయి ఇక్కడ. నేను ఎక్కడో వీడియోలో చూసాను తమలపాకు చెట్టు ఫుల్గా పాకడం. నాకు కూడా అట్లా గోడలకి పాకితే బాగా నచ్చుతుంది. ఈ పువ్వు చూసారా, తెల్లొంకాయ పువ్వు. తెల్లొంకాయ పువ్వు తెల్లగా పూస్తుంది అండ్ నల్లొంకాయ పువ్వు పర్పుల్ కలర్లో పూస్తుంది. ఫస్ట్ నేను మా చెట్లు చూసిన తర్వాత తెలిసింది. ఇక్కడ తమలపాకు చెట్టు ఇంత బాగా గ్రో అయింది. నేను మళ్ళీ చేంజ్ చేసి టబ్బులో పెడదాం అనుకుంటున్నాను, ఆ బకెట్ సరిపోవట్లేదు దానికి.
ఇక్కడ
ఇక్కడ వంకాయ బరువుకి కొమ్మనే వంగిపోయింది. వంకాయ అంత లావుగా కాసింది. లావుగా కాసినా అదే ముదరలేదు, మళ్ళీ కోస్తే లోపల ఎంత లేతగా ఉంటుందో. నల్లొంకాయకి ఫ్లవర్ చూడండి పర్పుల్ కలర్లో ఉంది. ఇక్కడ ఇక్కడ చాలా వంకాయలు అయితే కాసాయి. ప్రతి వీక్ ఒక హాఫ్ కేజీ వంకాయలు అయితే వస్తాయి మాకు.
ఇంట్లో
తినడానికి సిరిదిండి ఏం లేకపోయేసరికి నేను ఎవరో ఒక అతను వస్తే ఒక కొబ్బరి బొండ అయితే కొట్టించుకున్నాను. ఆయనతో కొబ్బరి బొండ కొట్టించుకొని ఫుల్గా తాగేస్తున్నాను. సంక్రాంతి అప్పుడైతే ఇంకా బాగా తాగాము, డైలీ తాగేసాము. అప్పుడు చాలా కొబ్బరి బొండాలు కొట్టాడు మా తమ్ముడు. ప్రతి సంవత్సరం న్యూ ఇయర్ రెజల్యూషన్ అని చెప్పేసి ఏదో ఒకటి అనుకుంటూనే ఉన్నాము. ప్రతి సంవత్సరం ఒకటే అనుకుంటున్నాను లేండి, అది మాత్రం ఇప్పటి వరకు అవ్వలేదు. ఈసారైనా అయితే బాగుండని అనుకుంటున్నాను. అయ్యాక చెప్తాను నేను ఏమనుకున్నాను అనేది. ఇక్కడ లోపల కొబ్బరి ఉందేమో అని చెప్పేసి చాకుతో ట్రై చేస్తున్నాను, కానీ కొబ్బరి లేదు. అసలు లోపల లేతగా ఉంది, కొబ్బరి ఇంకా అవ్వలేదు. అయినా నా బద్ధకానికి లోపలికి వెళ్ళి ఒక స్పూన్ తెచ్చుకోవడానికి బద్దకిచ్చి ఆ చాకుతోనే గీక్కొని గీక్కొని తింటున్నాను. అది రాకపోయేసరికి మనం బీరకాయ ఆనంకాయ పీల్ తీస్తాం చూడండి, దాంతో కూడా ట్రై చేశాను. కానీ లోపల అది ఇంకా ఫామ్ అవ్వలేదు, లేతగా ఉంది. ఆ లేతగా ఉన్నది కూడా సరిగా రావట్లేదు. అయినా కూడా ఫ్రీగా వచ్చిన దాన్ని మనం ఏది ఈజీగా వదలం కదా, ఖచ్చితంగా దాన్ని ఎంత కష్టమైనా సరే దాన్ని గీక్కొని తినాలని డిసైడ్ అయిపోయాను. ఆ పీలర్తో ఫుల్గా తినేసాను. తినేసాక దాన్ని ఎక్కడ పడాలో అర్థం కాక పక్కింట్లోకి అయితే వేసేసాను. నేను ఒక్కదాని ఉన్నప్పుడు చేసే పనులు ఇలాంటివి పెట్టుకుంటాను అనమాట. మెయిన్గా క్లీనింగ్ ప్రాసెస్ ఎక్కువ పెట్టుకుంటాను. నా కోపమైనా నా ఫ్రస్ట్రేషన్ అయినా అందులోనే వెళ్ళిపోతుంది. ఒక డే గడవాలి అంటే ఎప్పుడు గడుస్తుందా, ఎప్పుడు నైట్ అయిపోతానో ఒక డే అంతా ఎదురు చూడాల్సి వస్తుంది. అంత బోరు కొడుతుంది ఒక్కరం ఉంటే. కనీసం మాట్లాడడానికి కూడా ఎవరు ఉండరు కదా ఇటువైపు.